మనకి దేవుడు విగ్రహాలలో కూడా శివలింగం చాలా గొప్పదండి నేనేదో పక్షపాతంతో అనడం లేదు శాస్త్రీయమైన లాజిక్ తర్కం శివలింగం గొప్పది ఇతర దేవతా విగ్రహాలన్నింటికంటే శివలింగం గొప్పది ఎందుకంటే శివలింగానికి కళ్ళు ముక్కు చెవులు కాళ్ళు లేవండి గమనించండి కృష్ణుడికి ఉన్నాయి రాముడికి ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి ఉన్నాయి అమ్మవారికి కూడా ఉన్నాయి శ్రీమాత శ్రీ మహారాజ్ అబోడు మామూలుగా కూర్చోదు కార్మి కానీసుకుని కూర్చోవలసింది అవన్నీ ఉన్నాయి శివలింగాన్ని మీరు గమనించండి అంటే ఇలాగే బోడిగా ఉండిపోతుంది ఎందుకని అన్ని మీద నీళ్ళు పోషినా జారిపోతాయి పాలు పోషణా జారిపోతాయి క్షీరాభిషేకం తేనె పోషణా జారిపోతుంది మధుకుతో అభిషేకం పళ్ళరసాల పోసినా జారిపోతాయి అన్నీ జారిపోతాయి అంటే శివుడు ఏం చెబుతున్నాడు నీ ఆత్మస్వరూపం ఇవన్నీ వచ్చాయి జారిపోతాయి వచ్చాయి జారిపోతాయి వదిలై వదిలై వదిలే మాట వచ్చింది పోతుంది చూపు వచ్చింది పోతుంది వినికిడు వచ్చింది పోతుంది స్పృగ వచ్చింది పోతుంది అన్నీ పోతాయి లింగం రూపంలో శివుడి రూపంలోను ఒక్కడవే మిగులుతావు అదే చిదానందరూప శివోహం శివోహం